ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట యెషయా గ్రంథం 66వ అధ్యాయము 13వ వచనం, నేను మిమ్మల్ని ఆదరించెదను. మరి మన తండ్రి అయిన దేవుడు మనల్ని ఆదరించువాడై ఉన్నాడు. ఒకానొక సమయంలో మనము మన కుటుంబం ఉన్న, మన తల్లిదండ్రులు ఉన్నా, లేక మన బిడ్డలు ఉన్నా, ఎవరున్నా, మన స్నేహితులు ఉన్నా లేకపోయినా కానీ ఒకానొక సమయంలో మన దిక్కులేని వారమై ఉంటాం. మరి ఎవరు మనల్ని ఆదరించలేని స్థితి వస్తుంది. మరి అందరూ మనల్ని విడనాడే స్థితి వస్తుంది. ఆ యొక్క పొజిషన్లో, ఆ టైంలో కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టగా మనల్ని ఆదరించువాడై ఉన్నాడు. మన తల్లిదండ్రులైనను, మన కుటుంబమైనను, మన స్నేహితులైనను ఎవరు విడిచిపెట్టినా కానీ, ఎవరు ఆదరించకపోయినా కానీ, నీ కష్టం వచ్చినప్పుడు నీ దేవుడు నీకు ఆదరణకర్త అయి ఉన్నాడండి. మరి పగలు ఎండ దెబ్బైన, రాత్రులు ఎండ దెబ్బైన నీకు తగులదు, ఏ అపాయము నీకు తగులకుండా నీ దేవుడైన యెహోవా నిన్ను కాపాడునని కీర్తన భాగం 121వ కీర్తనలో సెలవిచ్చిన రీతిగా, ప్రియ సహోదరి సహోదరులారా, ఏ సమయంలో ఏ తరుణంలో మనం ఉన్నా, ఎలాంటి కష్టంలో ఉన్నా, ఎలాంటి బాధల్లో ఉన్నా, ఎవరు ఆదరించకపోయినా, మరి మనకు బాధ కలిగినప్పుడు మరి ఎవ్వరు మనకు ఆదరణ ఇవ్వకపోయినా దేవుని వాక్యము, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క సన్నిధి మనను ఆదరిస్తుందండి. మన గుండె వేదన, మన బాధను, మరి మన వేదనను మరి దేవుడు మనల్ని తీర్చువాడై ఉన్నాడు. తన వాక్కు ద్వారా మనల్ని ఆదరించువాడై ఉన్నాడు. తల్లి తన బిడ్డలను ఏ రీతిగా ఆదరించునో ఆ రీతిగా మన దేవుడు మనల్ని ఆదరించువాడై ఉన్నాడండి. మరి కోడి తన రెక్కల క్రింద తన బిడ్డలను కాచినట్టుగా తన దేవదూతలను మనల్ని కావలుగా ఉంచి మనల్ని నడిపించువాడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు దుఃఖంలో ఉన్నారా, శోధనలో ఉన్నారా, బాధలో ఉన్నారా, ఆదరణ లేక ఉన్నారా, స్నేహితులందరూ విడిచిపోయారా, అనాథులుగా దిక్కులేని వారుగా ఉన్నవారందరూ విడిచిపెట్టి ఉన్నారా? డబ్బున్న, ధనమున్న, ఆస్తున్న, అంతస్తున్నా నీకు ఆదరించేవారు ఎవరు లేక ఉండినట్లయితే నీ దేవుడు నిన్ను ఆదరించువాడై ఉన్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలి అంటే దేవుని వైపు చూడు, దేవుని వెంబడి నడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు సిద్ధపడు. నా దేవుడు నన్ను ఆదరించువాడై ఉన్నాడు. నేను నా దేవుని యొద్దకు వెళ్ళాలి, నా హృదయాన్ని దేవునికి ఇవ్వాలని.